ముందుగా రావు గారికి నమస్కందులు తెలుపుకుంటున్నాను డాక్టర్ డిఎన్ రావు గారు యోగశ్రీ డాక్టర్ డిఎన్ రావు గారు శ్రీ కూడా నమస్మ నమస్తలతో రామస్కారాలు తెలియజేసి తీసి వీక్షించవలసిందిగా కూడా చేయించి గత వైభవాన్ని బ్రతులు పెంచడం జరిగింది వీక్షించవలసిందిగా కోరుచున్నాను మధ్య లేరు ఎవరైనా సరే నాయ శిష్యులు గారు అజిస్తారని ఆశిస్తున్నాను నా ప్రయత్నానికి ఏపీ ఫౌండర్ అంతా ప్రెసిడెంట్ ఓరెంట కలిగిస్తారని ఫౌండర్ సార్ ఈ యొక్క బుక్ పేరు నెరవేర్చలేకపోయినా ప్రాణాయామం ముద్రలు కనీసం చిన్న చిన్న కోరికలైనా నేను నెరవేర్చాలని శాస్త్రాన్ని చిన్న ప్రయత్నం చేస్తున్నాను వారు రచించిన నా ఛానల్ ద్వారా నాన్నగారి దీపా ప్రతికరమైనటువంటి యోగా మీద గత వైభవాన్ని రచన చేసి వీక్షించే వారందరికీ కూడా అందరికీ అందించి మా యొక్క గంట మంది మంచి శిష్యుల్ని ఎక్కువ మంది శిష్యుల్ని నాన్నగారి యొక్క తయారు చేసి జీవిత చేస్తున్నారు గురువులుగా మరొకసారి నెమరు వేసుకునే లాగా అందిస్తూ ఉన్నారు వారు చేసి మా ఛానల్ ద్వారా తెలుసుకుంటే ఎవరు మర్చిపోలే నాకు ఇస్తారని మరి అందరినీ కోరుచున్నాను సివిల్ ఇంజనీర్ థ్యాంక్ యూ సివిల్ ఇంజనీర్ అయినా థ్యాంక్ యూ వారికి అనుగ్రహం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వారికి ఇంకా ఎంత ఇంట్రెస్ట్ గా చూడాలి అనుకుని యోగా మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళందరికీ చూస్తున్నా యోగా కోసం రీసెర్చ్ చేసే వాళ్ళని మనం యోగా అనేది అసలు వైజాగ్ సబ్స్క్రైబ్ ప్రకారంగా ఎలా అభ్యసించాలో తెలియప మరియు యోగా అభిలాషలకి షేర్ చేయండి మన ఆంధ్ర తెలుగు నాన్నగారి బుక్స్ నేను గురించి ప్రచారం చేస్తూ స్కాన్ చేయించే ముందుకి అందరికి ఫ్రీడమ్ మైండ్లో కూడా పెట్టిస్తాను నీళ్ళుగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వారు కూడా తీసుకోవచ్చు చేసిన యోగ విన్యాసం ఆన్లైన్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆయన కృషికి పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మరి ఇంతటి కృషి చేసిన యోగాభ్యాసులు ఎవరు లేరనే చెప్పాలి ఎంతోమంది ఈరోజు పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్నాం అనేక రకాల గురువులైతేనేమి శిష్యులైతేనేమి వారి వారి యొక్క ఉనికిని చాటుకుంటూ ఉన్నారు మరి నాన్నగారి దగ్గర వీరంతా కూడా యోగాన్ని అభ్యసి అభ్యసించటమే కాకుండా సలహాలు తీసుకోవటమే కాకుండా వారు అనేక విషయాల్లోనూ ముందుండి అందరికీ కూడా యోగ శాస్త్రం ఎలా ఏమిటి మనకు పతంజలి యోగ శాస్త్రంలో ఏ విధమైనటువంటి విషయాలు మన ఋషులు చెప్పారు వాటి మీద అవపోసణ పెట్టారనే చెప్పాలి ఒక్క మాటలో చెప్పాలి అంటే మరి ఆయన చేసిన కృషి అనేది ఎనలేనిది ఎప్పుడు ఎవరికి ఎవరు కూడా మర్చిపోలేనిదిగా నేను భావిస్తాను ఎందుకంటే చిన్నతనంలో నేను బాగా చిన్నతనంలో ఉన్నప్పుడు నాన్నగారు మమ్మల్ని మాకు ఐదారు సంవత్సరాల నుంచి కూడా యోగాని అభ్యసింపచేసి మా ద్వారా ప్రచారం చేయటానికి కూడా మమ్మల్ని వినియోగించుకుని కాలేజీలకి స్కూల్స్కి యూనివర్సిటీలకి ఇది నేను మా చెల్లెలు మా తమ్ముడు ఇది నేను ఇది గజకర్ణి ఇవన్నీ కూడా ఆసనాలన్నీ కూడా వారి సమక్షంలో మేము నేర్చుకుని శిష్యులు ఉన్నారు ఇందులో ఇది నేను ఇవన్నీ ఎక్స్ట్రాడినరీ ఆసనాలన్నీ కూడా మేము వారి ఆధ్వర్యంలో నేర్చుకొని వేయటం జరిగింది మరి ఆ ఆసనాలు వేయటం ఒకటే ప్రాధాన్యత కాదు దాని ద్వారా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలియపరిచిన ఆంధ్ర తెలంగాణలో గొప్ప వ్యక్తిగా మనము వారికి వారికి గుర్తింపు ఉంది అది అందరికీ వారి శిష్యులు ఇంకా వారి సహ సహచర్యులు వాళ్ళు కొంతమంది వారి సంబంధించిన మిత్ర బృందము కొంతమంది ఉన్నారు ప్రస్తుతం కొంతమంది లేరు మరి కొన్ని పరిస్థితుల కారణం వల్ల వారికి సంబంధించిన ఇవ్వవలసిన విలువలు మనం మేము ఇవ్వలేకపోయినట్లే నేను భావిస్తున్నాను మరి వారి ఎన్నో ఆశయాలను కళ్ళనికని నెరవేర్చుకోలేని పరిస్థితులు అన్ని రకాలుగా కలిసి రాని పరిస్థితులు యోగ విద్యని డబ్బు కోసం అమ్ముకోకూడదు నమ్ముకోవాలి అందరికీ కూడా యోగ విద్యను నేర్పించాలి అనే ఒక పట్టుదలతో అందరినీ ఎంతోమంది శిష్యుగణాన్ని ఆయన తయారు చేయడం జరిగింది కట్టుకున్న తన సుహస్థాలతో కట్టుకున్న ఈ ఇంట్లో వారు తీసుకున్న ఈ యొక్క అవార్డు అయితేనేమి ఫొటోస్ అక్కడే ఆయన ఒక లైబ్రరీ నిర్మించుకొని బుక్స్ అన్నీ కూడా వారి ఇంట్లోనే ప్రస్తుతానికి కూడా అక్కడే ఉన్నాయి వారి యొక్క జీవిత చరిత్ర బుక్ కూడా ఒక శిష్యుడిగా రాయటం జరిగినది పద్మశ్రీ అవార్డులకి ఎంపిక చేయబడి కొన్ని కారణాల వలన వారు తెలిసి ముందుగా తెలుసుకోలేని పరిస్థితుల వల్ల పద్మశ్రీకి నేనే స్వయంగా ఆ వారి రికార్డు అంతటినీ కూడా ఒక బుక్గా తయారు చేయించి పంపించటం కూడా జరిగినది కొన్ని పొలిటికల్ కారణాల వల్ల అయితేనేమి రకరకాల కారణాలు అయితేనేమిదృష్టం వారు పద్మశ్రీ రాదనప్పటికీ కూడా పద్మశ్రీ ఇవ్వదగిన వ్యక్తి వ్యక్తి ఇవ్వలేకపోవడం మన దురదృష్టము మన ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నెక్స్ట్ నేను వేరే ఇంకో బుక్ కూడా మీకు పరిచయం చేస్తాను ఇప్పటికీ ఇంతటితో ముగిస్తాను నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా నేను ఈ బుక్ సంబంధించిన ప్రతి విషయాన్ని మీకు వివరంగా వివరిస్తాను నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ శిష్యులు ఎవరైనా ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే కొంతమందికి ఫార్వర్డ్ చేయండి నాన్నగారు శిష్యులు ఉంటారు వారికి చూడకపోతే వారు కూడా చూస్తారు వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని నా మనవి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ యోగా ప్రాణాయామం ముద్రలు గురించి ఎంతో కృషితో శాస్త్రాలని పఠించిన దిమ్మట వారు రచించిన ఎంతో ఆయన ప్రీతి ప్రీతికరమైనటువంటి యోగా మీద రచన చేసి అందరికీ అందించి శిష్యుల్ని ఎంతోమంది మంచి శిష్యుల్ని యోగా శిష్యుల్ని తయారు చేసి ఆ శిష్యులు ఇప్పుడు గురువులుగా ఎంతోమందికి విద్యను ఉపయోగ విద్యను అందిస్తూ ఉన్నారు వారు చేసిన కృషి ఎప్పటికీ కూడా ఎవరు మర్చిపోలేనిది ఎంతో త్యాగం చేశారు వారు స్వయంగా సివిల్ ఇంజనీరు సివిల్ ఇంజనీరింగ్ అయినప్పటికీ వారికి యోగా మీద ఒక అత్యంత అభిలా ఆ అభిలాషతో వారు ఉద్యోగాన్ని కూడా త్యజించి త్యాగం చేశారని చెప్పచ్చు యోగా కోసం రీసెర్చ్ చేసి ఎన్నో విషయాలను మనం యోగా అనేది అసలు ఒరిజినల్గా శాస్త్ర ప్రకారంగా ఎలా అభ్యసించాలో తెలియపరిచిన ఒకే ఒక్క వ్యక్తి మన ఆంధ్ర తెలంగాణలో యోగా గురించి ప్రచారం చేస్తూ ఎంతోమందికి ఆదర్శనీయులుగా నిలబడినారు వారు చేసిన యోగ విన్యాసాలు ఆయన కృషికి అర్థం పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మరి ఇంతటి కృషి చేసిన యోగాభ్యాసులు ఎవరు లేరనే చెప్పాలి ఎంతోమంది ఈరోజు పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్నాం అనేక రకాల గురువులైతేనేమి శిష్యులైతేనేమి వారి వారి యొక్క ఉనికిని చాటుకుంటూ ఉన్నారు మరి నాన్నగారి దగ్గర వీరంతా కూడా యోగాన్ని అభ్య కాకుండా సలహాలు తీసుకోవటమే కాకుండా వారు అనేక విషయాల్లోనూ ముందుండి అందరికీ కూడా యోగ శాస్త్రం ఎలా ఏమిటి మనకు పతంజలి యోగ శాస్త్రంలో ఏ విధమైనటువంటి విషయాలు మన కృషులు చెప్పారు అనే వాటి మీద అవపోసణ పెట్టారనే చెప్పాలి ఒక్క మాటలో చెప్పాలి అంటే మరి ఆయన చేసిన కృషి అనేది ఎనలేనిది ఎప్పుడు ఎవరికి ఎవరు కూడా మర్చిపోలేనిదిగా నేను భావిస్తాను ఎందుకంటే చిన్నతనంలో నేను చాలా బాగా చింతనలో ఉన్నప్పుడు నాన్నగారు మమ్మల్ని మాకు ఐదారు సంవత్సరాల నుంచి కూడా యోగాని అభ్యసింపచేసి మా ద్వారా ప్రచారం చేయటానికి కూడా మమ్మల్ని వినియోగించుకుని కాలేజీలకి స్కూల్స్కి యూనివర్సిటీలకి ఇది నేను మా చెల్లెలు మా తమ్ముడు ఇది నేను ఇది గజకర్ణి ఇవన్నీ కూడా ఆసనాలన్నీ కూడా వారి సమక్షంలో మేము నేర్చుకుని శిష్యులు ఉన్నారు ఇందులో ఇది నేను ఇన్ని ఎక్స్ట్రాడినరీ ఆసనాలన్నీ కూడా మేము వారి ఆధ్వర్యంలో నేర్చుకొని వేయటం జరిగింది మరి ఆ ఆసనాలు వేయటం ఒకటే ప్రాధాన్యత కాదు దాని ద్వారా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలియపరిచిన ఆంధ్ర తెలంగాణలో గొప్ప వ్యక్తిగా మనం వారికి వారికి గుర్తింపు ఉంది అది అందరికీ వారి శిష్యులు ఇంకా వారి సహ సహచరులు వాళ్ళు కొంతమంది వారి సంబంధించిన మిత్ర బృందము కొంతమంది ఉన్నారు ప్రస్తుతం కొంతమంది లేరు మరి కొన్ని పరిస్థితుల కారణం వల్ల వారికి సంబంధించిన ఇవ్వవలసిన విలువలు మనం మేము ఇవ్వలేకపోయినట్లే నేను భావిస్తున్నాను మరి వారి ఎన్నో ఆశయాలని కలకని నెరవేర్చుకోలేని పరిస్థితులు అనేక రకాలుగా కలిసి రాని పరిస్థితులు యోగ విద్యని డబ్బు కోసం అమ్ముకోకూడదు నమ్ముకోవాలి అందరికీ కూడా యోగ విద్యను నేర్పించాలి అనే ఒక పట్టుదలతో అందరినీ ఎంతోమంది శిష్యుగణాన్ని ఆయన తయారు చేయటం జరిగింది నాన్నగారు స్వయంగా కట్టుకున్న ఆయన సుహస్థాలతో కట్టుకున్న ఈ ఇంట్లో వారు తీసుకున్న ఈ యొక్క అవార్డు అయితేనేమి ఫొటోస్ అక్కడే ఆయన ఒక లైబ్రరీ నిర్మించుకొని బుక్స్ అన్నీ కూడా వారి ఇంట్లోనే ప్రస్తుతానికి కూడా అక్కడే ఉన్నాయి వారి యొక్క జీవిత చరిత్ర బుక్ కూడా ఒక శిష్యుడిగా రాయటం జరిగింది పద్మశ్రీ అవార్డులకి ఎంపిక చేయబడి కొన్ని కారణాల వలన వారు తెలిసి ముందుగా తెలుసుకోలేని పరిస్థితుల వల్ల పద్మశ్రీకి నేనే స్వయంగా ఆ వారి రికార్డు అంతటినీ కూడా ఒక బుక్గా తయారు చేయించి పంపించడం కూడా జరిగినది కొన్ని పొలిటికల్ కారణాల వల్ల అయితేనేమి రకరకాల కారణాలు దృష్టం వారు పద్మశ్రీ రాదనప్పటికీ కూడా పద్మశ్రీ ఇవ్వదగిన వ్యక్తి వ్యక్తి ఇవ్వలేకపోవటం మన దురదృష్టము మన ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నెక్స్ట్ నేను వేరే ఇంకో బుక్ కూడా మీకు పరిచయం చేస్తాను